Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. మార్చి 2022 శ్రీరామకృష్ణ ప్రభలో శ్రీమతి టి లక్ష్మి గారు పరమాత్ముడికి చేసిన విన్నపం. భయం భయం, ప్రతి నోటా భయం, ప్రతి చోటా భయం. ఉన్నది పోతుందేమోనని, అనుకున్నవి రావేమోనని భయం, మనసారా నవ్వనివ్వని, కంటి నిండా నిద్రపోనివ్వని భయం, గతమంటే భయం, భవిష్యత్తు ఏమిటోనని భయం, వర్తమానాన్ని ఎదుర్కోలేని భయం, ఇంటి నుండి బయటికెళ్ళినా ఇంట్లోనే ఉన్న భయం, అడుగడుగునా భయం, అనుక్షణం భయం, కంటికి కనపడని సూక్ష్మజీవులన్నా భయం, కనపడే జంతువులన్నా భయం, సాటి మానవుడన్నా భయం, ఊహకు కూడా అందని భగవంతుడన్నా భయం, జీవితమన్నా భయం, మృత్యు అంటే మరీ భయం, మనిషి జీవితాన్ని శాసిస్తున్నాయని నమ్మే గ్రహాలన్నా భయం. ఇలా నిరంతరం భయం గుప్పిటిలో మనిషి ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. ఈ భయం వల్లనే వీధి వీధుల వాడవాడల అసంఖ్యాక దేవాలయాలు వెలుస్తున్నాయి. ప్రతి దేవాలయంలోనూ పోటెత్తుతున్న జనం, ఊపిరాడకుండా భక్తజన సందోహం, కొత్త కొత్త పూజలు, చిత్ర విచిత్ర దీక్షలు, లక్ష తులసి పూజలు, కోటి బిల్వార్చనలు, అఖండ దీపాలు. ఇవి కాక అనేక జ్యోతిష్యాలయాలు, గ్రహశాంతుల కోసం పూజలు, నవగ్రహార్చనలు, కిక్కిరిసిపోయే జనంతో తీర్థక్షేత్రాలు. అయినా భక్తుల గుండెల్లో భయమే. ప్రపంచ పరిణామాలు, ప్రకృతి వైపరీత్యాలు, జీవితపు ఒడిదుడుకులు, వీటిని ఎదుర్కొనే ధైర్యం ఏది? భగవదారాధన చేస్తూనే ఉన్నా హృదయం నిండా ఆవేదనే, ఏదో కావాలన్నా ఆరాటమే, భగవంతుడు నా మొర ఆలకిస్తాడో లేదో అన్న అవిశ్వాసమే. ఓ కోరిక తీరగానే కొత్త కొత్త కోరికలతో సతమతమవుతూ, కంగారు పడుతూ, భయపడుతూ మరో నిమిషం ఏం జరుగుతుందోనన్న ఆందోళనే. స్వామి, ఏమిటయ్యా ఈ శోధన? ఏది అభయం? నవ్వుతున్నావా? నీ భువనమోహన సౌందర్యాన్ని, ఆ చల్లని చిరునవ్వుని చూసి మైమరిచిపోయేంత భక్తి ఏది స్వామి? మా భయాల్లో మేముంటే నీ నవ్వుకి అర్థం తెలుసునయ్యా. భక్తి పేరున మేం చేసే వింతలు విశేషాలు ఏనాడైనా ఎరుగుదువా స్వామి? కల్తీ పాలు, తేనెలు, నాణ్యత లేని నేతులతో అభిషేకాలు, ఇవన్నీ నువ్వు అడిగావా శివా? చెంబుడు నీళ్లతోనే కరుణించే మా పరమశివుడివి. అది మర్చిపోతూ ఉంటాం. తొక్కిసలాటలు, దర్శనాల కోసం అడ్డదారులు, పిల్లలు, వృద్ధులు, స్త్రీలు అనైనా లేకుండా తోపులాటలు, నైవేద్యాల వేలంపాటలు, తిన్నంత తిని ఆలయమంతా పారవేసే ప్రసాదాలు, వాటి దొన్నులు, విరిగిన కొబ్బరి చిప్పలు, అరటి తొక్కలు, ప్లాస్టిక్ కవర్లు, పరమ పవిత్రమైన నీ పాదాల వద్ద పరిమళించాల్సిన తులసి దళాలు, బిల్వదళాలు ఎక్కడ పడితే అక్కడ పడేసి వాటిని తొక్కుకుంటూనే నీ దర్శనం కోసం పరుగులు.
నీ దర్శనం కోసం వేచి ఉండే కొద్దిసేపు మౌనంగా ఉండలేక ప్రాపంచిక ముచ్చట్లు, చేతుల్లో రసాయనాలు వేసి పండించిన పళ్ళు, మనసుల్లో కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు, రాగద్వేషాలు, జేబుల్లో ప్రత్యేకించి నీకోసం చిల్లర నాణాలు, హృదయం నిండా లక్షల విలువ చేసే కోరికలు. ఏది శ్రద్ధ, ఏది పరిశుభ్రత, ఏవి కల్మషమెరుగని మనస్సులు, కోరికలేని హృదయాలు, ఏదీ నీపై ప్రేమ, నువ్వు కావాలన్న తపన, నిర్మలమైన ఆరాధన. అందుకేనేమో నీ వరద అభయహస్తాల్ని, ప్రేమ నిండిన ఆ నయనాల్ని చూసి కూడా తొలగిపోని భయం, నిద్రలో కూడా వెంటాడే భయం. అందుకే జ్యోతిష్యుల వెంట పరుగులు, భూత భవిష్యత్ వర్తమానాలన్నీ మేమనుకున్నట్టుగా ఉండాలి. అలా జరగాలంటే ఏం చేయాలి? నవగ్రహాలు అనుకూలించాలని పూజలు, అభిషేకాలు, దానాలు, శాంతులు, ఉన్నపాటున ఫలితాలు కావాలని ఆశ, అంకెలతో పేరుల అక్షరాల మార్పిడితో జీవితాలను మార్చుకోగలమని ఆశ, అయినా తీరవేమోనన్న భయం. ఇక మాకేది అభయం? రామభక్తాగ్రగణ్యుడు సంగీత త్రిమూర్తుల్లో ఒకరైన త్యాగరాజస్వామి ఆ అభయమేనాడో ఇచ్చారు. గ్రహబలమేమి బలము, శ్రీరామానుగ్రహ బలమే బలము. సకల గ్రహాలకు సమస్త దేవతలకు అధిపతి ఆ పరమేశ్వరుడు. ఆయన అనుగ్రహం ఉంటే గ్రహాలు ఏం చేయగలవు? ఆయన శాసనానుసారం వర్తించే గ్రహాల బలమేమిటి? ఎందుకు భయమని రామానుగ్రహామృతాన్ని తనివి తీరా గ్రోలిన సంపూర్ణంగా అనుభవించిన ఆ మహానుభావుని సందేశమిది. భయమెరుగక మహారాజులతో కూడా నిర్భయంగా తాను రామచంద్రునికి తప్ప ఎవరికీ దాసుణ్ణి కాదని రాజాశ్రయాన్ని తిరస్కరించిన మహోన్నత జీవితం ఆ మహాత్మునిది. గ్రహబలమేమి? తేజోమయ విగ్రహమును ధ్యానించు వారికి నవగ్రహ బలమేమి? అనంత విశ్వాన్ని ప్రకాశింపజేసే కోటి సూర్య తేజోరూపుడైన ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని మహాసౌందర్యమూర్తిని హృదయమంతా నింపుకుని సదా ఆ ధ్యానంలో లయించిపోయే వారిని నవగ్రహాలు కలిసి ఏం చేయగలవు అని ఆ రామభక్తుడు అనుభవైక వేద్యమైన ఆ సత్యాన్ని గ్రహించమంటున్నాడు. గ్రహ పీడల పంచ పాపముల ఆగ్రహములు గల కామాదిరిపుల నిగ్రహము చేయు హరిని భజించు త్యాగరాజునికి రసికాగ్రేసరులకు గ్రహబలమేమి? గ్రహపీడలు, పంచమహాపాతకాలు, కామక్రోధాదులు కలుగజేసే సకల పాపములు అనుగ్రహ మాత్రాన తొలగించు ఆ హరిని, ఆ పరమాత్ము భజించు త్యాగరాజునికి రసస్వరూపుడైన పరమాత్మతత్వమెరిగి అనుభవించి బ్రహ్మానందముందు వారికి గ్రహబలమెందుకు అని ఉపదేశించారు ఆ బ్రహ్మజ్ఞాని.
భగవాన్ శ్రీరామకృష్ణులు ఉపదేశించినట్లు కనులు మూసుకొనే కాక కనులు తెరిచిన సమస్త జీవులలోనూ ఆయన్నే దర్శించి, ధ్యానించి, ప్రేమించి, సేవించి ఆ సేవలో మనల్ని మనం మరిచిపోవాలి. అప్పుడు భయానికి తావేది, బలహీనతకు చోటేది? అభీహి అభీహి అని దిక్కులు పిక్కటిల్లేలా నిందించిన ఆ vivekananda ని సింహగర్జన ఆ పరమాత్మని అనుగ్రహమే. సకల భయాల్ని జయించగలిగేది మనోబలంతోనే, ఆధ్యాత్మిక శక్తితోనే. అది ప్రసాదించేది ఆ పరమాత్ముడే. అదే నిజమైన అనుగ్రహం. అర్థమైంది స్వామి, నీ చిరునవ్వుకి అసలు భావం. నేను ఉంటే భయమే, నీవే, కేవలం నీవే ఉంటే అభయమే. ఆ నేనునే నీకర్పించాలి. అది తప్ప నీవు కోరేదేదీ లేదు. ఆత్మనివేదన పరమశాంతి. ప్రభో పరమేశ్వర, అన్నీ నీవే, అంతా నీవే. స్వస్తి.